ప్రసార భారతిలో సుదీర్ఘకాలం సేవలందించి పదవీ విరమణ చేసిన అధికారులను Hyderabad దూరదర్శన్ కేంద్రం ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఘనంగా సన్మానించింది. South zone deputy director general ఇంజనీరింగ్గా పనిచేసి పదవీ విరమణ చేసిన పి రంగస్వామి, దూరదర్శన్ Hyderabad లో సేవలందించి రిటైర్ అయిన ఎల్ శంకర్లను అసోసియేషన్ సభ్యులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో Doordarshan deputy director general engineering N V Ramana, Akashvani Hyderabad assistant director programming Sunkasari Ramesh, S C S T association సభ్యులు పాల్గొన్నారు.
మీరందరూ ఇక్కడ ఉన్నారు అంటే అతనికి కుర్చీ వలన, ఆ అధికారి సీట్లో ఉండడం వలన వచ్చిన అభిమానం కాదు అది. ఆ అభిమానం కుర్చీ లేనప్పుడు ఏ విధంగా చూపెడుతున్నారు, ఏ విధంగా మనం వెల్లబరుస్తున్నాము అన్నదే రియల్ అయిన అభిమానం. ఆ అభిమానం ఇంతమంది అందరూ వచ్చి అది చూపిస్తున్నందుకు, ఆ అభిమాన సభలో, ఆ సన్మాన సభలో నేను ఒక మన్ మెంబర్ అయినందుకు చాలా చాలా I'm honoured. మనందరూ గ్రాండ్గా సార్కి మన అభిమానాన్ని ఇంతకన్నా ఎక్కువగా తెలుపుకుందామని తెలుపుతూ.